ఏంటి మొహాలు అలా పెట్టి కూర్చున్నారు?
మమ్మల్ని పట్టిస్తే ఆ కర్ణగాడు 10 లక్షలు ఇస్తాని Goa వీడియో కింద కామెంట్ పెట్టాడు.
అయితే మనం వెళ్ళి ఆ 10 లక్షలు తెచ్చుకుందామా?
ఏంటి తెచ్చుకునేది? మేము కనపడితే చంపుతామని చూస్తున్నాడు అక్కడ.
బ్రదర్, మాటి మాటి గుర్తు చేయకు, ఇక్కడ భయంతో చస్తున్నాను.
ఇంత పిరికివాడివి మా అమ్మాయిని అలా ప్రేమించావయ్యా?
అలా అడగండి, బుద్ధొస్తుంది.
అమ్మో, వీళ్ళంతా ఒకటయ్యారు. బ్రదర్, నువ్వే నన్ను కాపాడాలి.
బ్రదర్ ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటా.
ఎవరినెవరూ చూసుకునే అవసరం లేదు, నేనేదో సరదాగా అన్నాను.
నాన్న మర్చిపోయాను, నీకోసం భాస్కర్ వచ్చి వెళ్ళాడు.
నా కోసం వాడు రావడం ఏంటి? నేను వాడితో మాట్లాడట్లేదే.
మాట్లాడటం లేదా? ఏ ఎందుకు?
ఆ Goa వీడియో చూపించి మా అమ్మాయి గురించి చాలా అసహ్యంగా మాట్లాడాడు.
అదేంటి, ఆ వీడియోలో నేనున్నాను కదా, నన్ను గుర్తుపట్టాలి కదా.
అబ్బో, ఒకసారి చూసే గుర్తుండిపోయే ముఖం మీది మరి.
ఏ ఆపండి మీ గోలా. ఆ భాస్కర్ గాడు సావిత్రి ఇంట్లో ఉందో లేదో చూడ్డానికి వచ్చుంటాడు.
ఓ అందుకేనా వెళ్ళేటప్పుడు మన ఫొటోస్ తీసుకుని వెళ్ళాడు.
అంకుల్, మీరు ఇక్కడే ఉండండి, మేము ఆ కర్ణగారి నుంచి తప్పించుకుంటాం. రండి బ్రదర్, రండి ఫాస్ట్.
ఏయ్ రేయ్, వాడు చెప్పిన లొకేషన్ ఇదేరా, పదండ్రా. రేయ్ నువ్వు అటు చూడు, అరే నువ్వు ఇటు చూడు, కొడుకులు దొరుకుతా నరుకుతా. రేయ్ కొడుకులు దొరుకుతా చంపేస్తా, వద్దులోదురా కొడుకులు చంపేస్తా.
పట్టుకోవాలా నాని.
నన్ను కొట్టి పారిపోయి తుర్పులు చంపేస్తా, ఎత్తుకోండిరా. రేయ్ రేయ్ వాళ్ళు చెప్పిన అడ్రస్ ఇదేరా, వెతుకండ్రా. కొడుకులను చంపాలి ఈరోజు, వద్దులు పెట్టేదే లేదు. వెళ్ళండ్రా. ఏయ్ నోటెలు, ఏయ్ నోటెలు, ఏయ్ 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 ఏయ్
ఎక్కడున్నావురా?
ఏయ్ ఏయ్
అన్నా
రే వచ్చారా?
రేయ్ పట్టుకోండ్రా.
పారిపోతున్నారన్నా.
ఏయ్
త్వరగా పదండి,
రా రా బ్రదర్.
దా ఫాస్ట్గా.
త్వరగా త్వరగా
Savitri, come on, come fast
ఏయ్ ఆగండ్రా.
వచ్చేస్తున్నారు,
ఆగరా,
ఏయ్ ఏయ్
fast. Savitri జాగ్రత్త.
ఆగరా,
పట్టుకోండ్రా నా కొడుకులని, పట్టుకోండ్రి. ఏయ్ నన్ను కొట్టి పారిపోతారా, పట్టుకోండ్రా మీరు.
త్వరగా పదండి
ఏయ్ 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 ఏయ్
ఆగరా.
అమ్మ, తొందరగా పద.
ఏయ్ ఏయ్ పట్టుకోండ్రా, పట్టుకోండ్రా నా కొడుకులని పట్టుకోండి.
రెడీ.
లేడన్న ఇక్కడ.
అదిగో అక్కడున్నాడు, పద. Come come fast.
ఆగరా ఆగరా.
పదండి పదండి
ఆగండ్రా రేయ్.
పదండి.
ఆగరా రేయ్.
కర్ణగాడు మన వదిలిపెట్టాలా లేడు.
అవును,
ఇప్పుడు ఏం చేద్దాం?
పదండి మా ఫ్రెండ్స్ రూమ్కి వెళ్దాం.
ఆ రూమ్లో ఎవరెవరు ఉంటారు?
మా ఫ్రెండ్స్
వద్దులే, మా ఇంటికి వెళ్దామా?
వద్దు, ఫ్రెండ్స్ రూమ్కి వెళ్ళడమే కరెక్ట్ ఇప్పుడు.
హే, ఎక్కడికో అక్కడికి వెళ్దాం పదండి.
పదండి.
సరే పదండి. సార్
సార్ మీరు
సార్
మీరు బతికే
బ్రతికే
మీరు బ్రతికే
ఉన్నారా?
బ్రతికే
ఉన్నారా?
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 బ్రతికే ఉన్నాను,
అదేంటి మీరు చనిపోయినట్టు పదే పదే బ్రేకింగ్ న్యూస్ వచ్చింది?
బ్రతికే ఉన్నానని ఆ మరుసటి రోజు వచ్చింది చూడలేదా?
ఆ తర్వాత మా కథే మారిపోయింది సార్. అమర్ సావిత్రిల వీడియో తప్ప మేము ఇంకే వీడియో చూడలేదు.
సార్ మీరు బతికే ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది సార్, మాకు చాలా ధైర్యంగా ఉంది సార్.
మీరు Goa వదిలిపెట్టి హైదరాబాద్కి ఎందుకు వచ్చారు?
నన్ను చంపాలని చూసిన ఆ కరుణాగాన్ని ఎన్కౌంటర్ చేయాలి కదా.
ఇక్కడ ఎందుకు, మీ ఫ్రెండ్స్ రూమ్కి వెళ్దాం పదండి.
పదండి.
సరే పదండి.
హాయ్.
హాయ్.
ఏంటి ఇలా వచ్చా? వీళ్ళంతా ఎవరు?
అదంతా తర్వాత చెప్తాను కానీ ముందు లోపలికి వెళ్దాం పదా.
జరిగిందంతా విన్నారుగా, మీరు ఎలా బతికారు?
నేను చనిపోయానని ఆ కర్ణ వదిలెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను స్పృహలోకి వచ్చే లోపల మీడియా హడావిడి చేసి వెళ్ళింది. ఆ తర్వాత నా పై అధికారులతో మాట్లాడి ఆ కర్ణగాన్ని ఎన్కౌంటర్ చేయడానికి వచ్చాను.
ఆ కర్ణగాడి వివరాలు ఏమైనా తెలుసా?
పోలీసులం కదా, అన్నీ తెలుస్తాయి.
సార్, మాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా?
ఏ హెల్ప్ కావాలి?
ఆ టిక్టాక్ స్టార్ భాను వీడియో కనుక్కొని మా వీడియో డిలీట్ చేయించండి సార్ ప్లీజ్.
ఇప్పుడే కనుక్కుంటాను. నేను ఒక వీడియో సెండ్ చేశా. ఆ టిక్టాక్ భాను అడ్రస్ కావాలి. ఓకే, భాను అడ్రస్ వచ్చేసింది. రేపే వెళ్ళి మీ వీడియో డిలీట్ చేస్తాను.
Thank you sir.
Thank you sir.
Thank you sir.